25 ఏళ్లు ఎక్కడెక్కడో ఉద్యోగం చేసి విసుగేసి VRS తీసుకున్నాకే ఇష్టమైన వ్యాపకాలు కొనసాగించడానికి సాధ్యమవుతోంది చక్రపాణికి. సాయంకాలం 4ంటికి వాళ్ళావిడ చేతి కాఫీ త్రాగి ప్రతిరోజు భాగీరథి గానసభకు వెళ్ళడం అలవాటైంది. నిత్యము ఏదో ఒక ప్రోగ్రాం ఉండనే ఉంటుందక్కడ. దాదాపు 5ంటికి మొదలవుతుంది కార్యక్రమం. కచేరీలు ఎన్ని చూశాడో లెక్కే లేదు. కర్ణాటక, హిందూస్థానీ శాస్త్రీయ సంగీతం, తెలుగు, హిందీ సినిమా పాటలు ఎన్నెన్నో. యూట్యూబ్ వంటి మాధ్యమాల్లో నచ్చిన పాటలు ఎన్ని చూడగలిగినా లైవ్ కచేరీలు చూడ్డంలో చెప్పలేని మనోల్లాసము, తన్మయత ఉంటాయి. ఆలకించిన ప్రతి గొప్ప కచేరీ దేనికదే ఒక సుసంపన్న అనుభవం. గుండెను తడిపిన సంగీతపు వానజల్లు ఎన్నోసార్లు కంటి కొసల నుండి జారే నీటి చుక్కలుగా బయటపడుతుంది. గాయకుడికి శ్రోతలకి నడుమ నడిచే ఆ సజీవ పాకాన్ని మాటలు వివరించలేవు. అనుభవేక వేద్యమది. ప్రియా సిస్టర్ శాస్త్రీయ సంగీతం నడుస్తోంది ఆ వేళ. తెగదు పాపము తీరదు పుణ్యము, నగినగి కాలము నాటకము అంటూ రేవతిలో ప్రతిధ్వనిస్తున్న రాగ విస్తృతి శ్రోతల్ని మైమరపింపజేస్తూ ఉంది. వందల మంది మహామహుల నోటి వెంట జాలువారి లక్షల మంది శ్రోతల్లో జీవితపు సారాన్ని నిస్సారాన్ని అవగతపరిచిన అన్నమయ్య బాణి అది. 80 ఏళ్ల ముసలావిడని ఒక మధ్యవయస్కుడు జాగ్రత్తగా నడుస్తున్న కచేరీ ఉద్విగ్న క్షణాలకు భంగం కలగకూడదన్నట్టు నడిపించుకొచ్చి మొదటి వరుసలో కూర్చోబెట్టి ఆమె కూర్చున్న సీటు పక్కన ఖాళీ ఉన్నా సరే తాను వెనక వరుసలో కూర్చున్నాడు. గత 10 రోజులుగా గమనిస్తున్నాడు చక్రపాణి వాళ్ళిద్దరినీ. బాగా బలహీనంగా కనిపిస్తున్న ఆ మహిళ ఇస్త్రీ పెట్టిన కాషాయ రంగు చీర, నుదుట ఒక విభూది రేఖ, శుభ్రంగా ఉంది. ఎక్కడో చూసిన ముఖం ఆమెది, గుర్తు రావడం లేదు. జరుగుతున్న కచేరీని మమైకమై ఆస్వాదిస్తున్న ఆమెను చూస్తే ఏ అమరకాంతో తప్పిపోయి మానవ సమూహంలో కూర్చుని ఉన్నట్టు అనిపించింది చక్రపాణికి. ఎవరో ఆ వృద్ధనారి. రెండో వరుసలోంచి లేచి ఆ నడివయస్కుడు బయటకు దారి తీయడం చూసి చక్రపాణి నాలుగో వరుసలోంచి లేచి వెంబడించాడు.
ఆడిటోరియం కాంపౌండులోనే ఉన్న క్యాంటీన్లో కూర్చుని టీ ఆర్డర్ చేసిన అతడి ఎదురుగా కూర్చుని స్వీయ పరిచయం చేసుకున్నాడు. నా పేరు చక్రపాణి. రైల్వే ఉద్యోగంలోంచి ఈ మధ్య VRS తీసుకున్నాను. I'm Srivatsa. పలకరింపుగా నవ్వి బదులిచ్చాడు 40ల్లో ఉన్న ఆ స్ఫురద్రూపి. మీరు కచేరీకి తీసుకొచ్చిన మేడం గారు ఎవరు అని నేరుగా అడగకుండా ముఖం ప్రశ్నార్థకంగా పెట్టాడు చక్రపాణి. మా అమ్మ ప్రొఫెసర్ అఖిల యూనివర్సిటీలో పనిచేసి రిటైర్ అయ్యారు. వెంటనే పోలికలు తెలిసి వచ్చాయి చక్రపాణికి. ఎంఏ క్లాసులో 2 ఏళ్లు ఆమె చెప్పిన పాఠాలు గుర్తొచ్చాయి. తన బోటి వాళ్ళెందరో ఆరాధించే ఉత్తమ శ్రేణి అధ్యాపకురాలు అఖిల మేడం. హార్డీ నవల Tess of the D'Urbervilles క్లాసులో బోధిస్తూ అందులోని విషాదానికి ఉద్వేగపడి కన్నీరు పెట్టుకున్న సున్నిత సంస్కారి అఖిల మేడం. చాలా ఏళ్లయింది మేడంని చూసి. నేను ఆమె స్టూడెంట్ని. లోపలికి వెళ్ళాక పలకరించి నమస్కారం చెబుతాను. 5-6 ఏళ్లుగా డెమెన్షియా ఉంది అమ్మకు. కొన్ని ఘటనలు కొంతమంది మనుషులు మాత్రమే గుర్తుంటారు, చాలా గుర్తుండవు. ఎన్నో ఏళ్లయిందిగా అమ్మ మిమ్మల్ని గుర్తుపట్టదేమో వారిస్తున్నట్టన్నాడు శ్రీవత్స. ఎంతకాలంగా ఉంది మేడం గారికి ఇలా? 8 ఏళ్ల కిందట మొదలైంది. ఆమె రెండో కొడుకు మా తమ్ముడు అమెరికాలో ఉద్యోగం చేసేవాడు. ఒక కారు ప్రమాదంలో పోయాడు. తట్టుకోలేక అమ్మ డిప్రెషన్కి గురైంది. అదే కారణమంటారు డెమెన్షియాకి డాక్టర్లు. మీరు మీ ఫ్యామిలీ మేడంతోనే ఉంటున్నారా? లేదు, నా భార్య బిడ్డ నార్వేలో ఉంటారు. మా ఆవిడ అక్కడ ఇంజనీరు. నేను అక్కడే పనిచేసేవాడిని. 8 నెలలయింది ఇండియా వచ్చి అమ్మ దగ్గర ఉంటున్నాను. అక్కడ మీ ఉద్యోగం వదిలేశాను. తిరిగి వెళ్ళినప్పుడు మళ్ళీ ఇంకోటి వెదుక్కోవాలి. మీరొచ్చేస్తే మీ ఆవిడ బిడ్డ ఇబ్బంది పడరా? ఇన్నేళ్ళు అమ్మ పడ్డ ఇబ్బంది మాట ఏమిటి? చిరునవ్వుతో అన్నాడు శ్రీవత్స.
మీకు అభ్యంతరం లేకపోతే నన్ను గుర్తుపట్టకపోయినా సరే మేడం గారిని ఒకసారి పలకరిస్తాను. నాకు అభ్యంతరం దేనికి సార్? ఆమె మిమ్మల్ని గుర్తుపట్టకపోతే మీరే నొచ్చుకుంటారని. గుర్తుపట్టదంటారా? ఆమెకు నేనే గుర్తులేను. ఎవరో వేరే మనిషి తన కొడుకు పంపితే తనకి సాయంగా ఉంటున్నాడని అనుకుంటూ ఉంది. నిజమా? ముందు వరుసలో అమ్మ కూర్చుని ఉంటే వెనక వరుసలో నేను పరాయివాడిలా కూర్చున్నంత నిజం. 8 ఏళ్ల క్రితం అమెరికాలో కారు ప్రమాదంలో చనిపోయిన నా తమ్ముడు ఇంకా అమెరికాలోనే ఉంటున్నాడని, తన పెద్ద కొడుకు శ్రీవత్స నార్వేలో స్థిరపడ్డాడని నాకే చెబుతుంది. మాతో తీసుకెళతాం రా అంటే ఎక్కడో ఏదో దేశంలో పరాయిదానిలా బతకడం నాకు బావుండదురా, ఇలా ఉండిపోనిండి నన్ను, ఇంకెప్పుడూ ఒత్తిడి చేయకండి మీతో పాటి రమ్మని అని హుకుం జారీ చేసింది అమ్మ చాలా కాలం క్రిందట. చక్రపాణికి మాట పెగల్లేదు. నమస్తే మేడం, ఇక్కడ కూర్చోవచ్చా? తిరిగి లోపలికి నడిచాక ఖాళీగా ఉన్న కుర్చీలో తన ఉపాధ్యాయుని పక్కన కూర్చుంటూ అడిగాడు చక్రపాణి. ఆడిటోరియంలో ఖాళీగా ఉన్న కుర్చీలో కూర్చోవడానికి నా అనుమతి దేనికి సార్? కూర్చోండి. ఎంత హాస్యం మేళవించిన మాట అది. ఈమె డెమెన్షియా బారిన పడ్డ మనిషా అని ఆశ్చర్యపడ్డాడు లోలోన చక్రపాణి. నేను అఖిల, ప్రొఫెసర్ అఖిల, యూనివర్సిటీలో రిటైర్ అయ్యాను మాట కలిపింది మేడం. తెలుసు మేడం. ఎలా? నేను మీ స్టూడెంట్ మేడం. 2 ఏళ్లు పీజీలో మీ పాఠాలు విన్నాను. నిజం? నాకు గుర్తు రావట్లేదే, ఏ బ్యాచ్? చెప్పాడు చక్రపాణి. నేను ఆ రోజుల్లో మీకు బాగా ప్రీతిపాత్రమైన స్టూడెంట్ మేడం. మాది పెనుగొండ, ఆంధ్రభోజ అని పిలిచేవారు నన్ను మీరు. చక్రపాణి గుర్తొస్తుంది. మిమిక్రీ బాగా చేసేవాడివి కదా. క్లాసులో పాఠం నేను ఎలా చెబుతానో నా ఎదురుగానే ఒక్కసారి అనుకరించి చూపావు. పాటలు పాడేవాడివి. ఫైనల్ ఇయర్ ఆఖర్లో ఆర్ట్స్ బ్లాక్ ఆడిటోరియంలో చిన్న సైజు కచేరీ చేశావు నువ్వు, అవునా? ఆశ్చర్యం వేసింది చక్రపాణికి.
ఎప్పుడో 30 ఏళ్ల క్రితం జరిగిన విషయాలు నిన్న జరిగినంత వివరంగా చెబుతోంది. మతిమరుపు ఏమిటి వీడకు అనుకున్నాడు. టైం 8 అవుతుండగా శ్రీవత్స వచ్చి ఆమె చెవిలో బయలుదేరుదామా అన్నాడు. బదులివ్వకుండా లేచి నిల్చుంది మేడం. మెల్లగా కారు దగ్గరకు నడిచారు ముగ్గురు. రండి, పక్కనే ఉన్న హోటల్లో ఏదైనా కాస్త తిందాం అన్నాడు శ్రీవత్స చక్రపాణితో. జాగ్రత్తగా తల్లిని కారు వెనక సీట్లోకి చేర్చి ముందు సీట్లోకి చేరాడు చక్రపాణి. రసమిడ్లీ బావుంటుంది ఇక్కడ, రుచి చూడండి, అమ్మకి ఇష్టం ఆ డిష్. రెస్టారెంట్ చేరాక అన్నాడు శ్రీవత్స. 2 స్పూన్లతో రసం ఇడ్లీ తినడానికి తికమక పడుతున్న తల్లి పక్కకు చేరి ఏదో పసిబిడ్డకు తినిపించినట్టు తినిపించాడు. ఆపై చిన్నపాటి టిష్యూ పేపర్తో పెదవుల చుట్టూ తుడిచాడు. చూస్తున్న చక్రపాణి మనస్సు ఆర్ద్రమైంది. ఇంటికి రాకూడదా రేపు? కలిసి భోంచేద్దాం. శ్రీవత్సతో కలిసి కారెక్కబోతూ ఆహ్వానం పలికింది అఖిలా మేడం. తన స్టూడెంట్లను ఇంటికి ఆదివారాలు లంచ్కి పిలిచేది అమ్మ. డ్రైవింగ్ సీట్లో కూర్చోబోతూ తనకే వినిపించేట్టు చెప్పాడు చక్రపాణి. ఈ మాట తనతో చెబితే ఎలా? కనీసం 10-12 ఆదివారాలు అఖిల మేడం ఇంట్లో అన్నం తిన్నవాడు తను. లోలోపల ఆప్యాయంగా గుర్తు చేసుకున్నాడు చక్రపాణి. ఎప్పటిదో అపురూపమైన సౌహార్ద్రత మళ్లీ తలుపు తట్టి పలకరించింది చక్రపాణిని. జేబులోంచి విజిటింగ్ కార్డు తీసి శ్రీవత్సకు అందించాడు చక్రపాణి. కారు కదిలింది. మౌనంగా కారు నడుపుతున్న శ్రీవత్సకి నార్వేలో ఉన్న కుటుంబం మదిలో మెదిలింది. మనోహరమైన పర్వతాలు, హిమశృంగాలు, వీటన్నింటినీ మించి ఉత్తమోత్తమ శ్రేణి ప్రజారక్షణ వ్యవస్థ ఉన్న సంపన్న దేశం నార్వే. గత 13 ఏళ్లుగా శ్రీవత్స కుటుంబం నివాసముంటున్నది ప్రపంచంలోని సుందరమైన ప్రదేశాల్లో ఒకటిగా పేరొందిన బెర్గెన్ నగరంలో. దేశానికి నైరుతి దిక్కులో సముద్ర తీరాన పర్వత శ్రేణుల నడుమ ఉన్న నగరమది. కలపతో నిర్మితమైన ముచ్చటగొలిపే నివాస భవనాలు ఇప్పటికీ భద్రంగా పరిరక్షించబడుతూ ఎన్నో చారిత్రక కట్టడాలు పురాతన కాలపు రాజసం ఒలకబోస్తూ సముద్రం కేసి చూస్తూ ఉన్నట్టుంటాయి.
ఎలా ఉందో కూతురు అనన్య. బెర్గెన్ కమ్యూనిటీ కాలేజీలో ఎకనామిక్స్లో గ్రాడ్యుయేషన్ చేస్తోంది. రేవతికి తనకి ఇండియాకు వచ్చే ముందు జరిగిన వాగ్వాదం గుర్తొచ్చింది. మనం కొంతకాలం ఇండియా వెళ్ళాలి. అత్తయ్యని చూడ్డానికేనా? వెళ్ళొద్దాం, ప్లాన్ చేయండి. అమ్మ ఆరోగ్యం బాగున్నట్టు లేదు, చూసి వెంటనే రాలేం. నెల రోజులు ఉందాంలేండి. అనన్యకి వెకేషన్ ఉందిగా ఎలాను. కనీసం ఏడాదైనా పట్టవచ్చు అమ్మకి ఆరోగ్యం మెరుగవడానికి. మన ఉద్యోగాల్లో అంత సెలవు పెట్టడం ఎలా కుదురుతుంది? జాబ్స్ మానేద్దాం ఇద్దరం. Are you crazy? ఇంత మంచి ఉద్యోగాలు మానేసి ఇండియా వెళ్ళిపోదామంటున్నావా? ఇక్కడొచ్చే జీతంలో 25% వంతు జీతం వస్తుందా అక్కడ? కానీ అమ్మ తెలుసుగా, 7-8 ఏళ్లుగా డెమెన్షియా. ఈ మధ్య డాక్టర్ చెప్పాడు లివర్ ప్రాబ్లం ఏదో ఉందని. చేయాల్సిందంతా ఇక్కడి నుంచే చేస్తున్నాంగా. ఒక ఫుల్ టైం నర్సు, పని మనిషి, హాస్పిటల్ వాళ్లతో నిత్యం మానిటరింగ్. ఒకే ఒక పద్యం జీవితం పట్ల తన దృక్పథంలో అంత మార్పు తెస్తుందని శ్రీవత్స ఎప్పుడూ అనుకోలేదు. ఎక్కడో తమ ఊళ్ళో తోపుడు బండి వాడి దగ్గర కొన్న వేమన శతకం పుస్తకాల బీరువాలోంచి బయటికి తీసి ఒక అర్ధరాత్రి గంటసేపు తిరగేస్తుండగా తారసపడ్డ అమృతగుళికల్లాంటి పలుకులవి. తల్లిదండ్రుల యందు దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. ఏనాడో వేమన మనిషికి పెట్టిన చెంపపెట్టు శ్రీవత్సని కార్యోన్ముఖుడిని చేసింది. వేమన చెప్పిన దయ అనే మాటకు దీటుగా వేల మైళ్ల దూరంలో నిస్సహాయంగా ఉన్న తల్లికి తానేమైనా చేస్తున్నాడా అన్న మీమాంస, దోషభావన ఆ కొడుకుని నిద్రకు దూరం చేశాయి. సరఫరా చేస్తున్న సౌకర్యాలు కాదు రేవతి తల్లికి నేను చేయాల్సింది. ఇంకా చాలా ఉంది. నా తమ్ముడు హర్ష అమెరికాలో ప్రమాదం బారిన పడి చనిపోయినప్పుడు మొదలైంది ఆమెకు మరపు. What they call dementia in medical terms. రెండో కొడుకుని పోగొట్టుకున్న మనోవ్యధకు ఆమెకు బహుశా ప్రకృతి చేసిన చికిత్స అది. జన్మనిచ్చి పెంచిన ఆ తల్లికి నేనేం చేస్తున్నట్టు?
నేను ఇండియా వెళ్ళాలి, తప్పదు. ఎంతకాలం అవసరమో అంతకాలము అక్కడే ఉంటాను. తెల్లారి 6:30కి శ్రీవత్స నుంచి ఫోను. అమ్మ రాత్రి నిద్రలోనే చనిపోయింది సార్. ఇవాళ మధ్యాహ్నమే అంత్యక్రియలు. నిశ్చేష్టుడయ్యాడు చక్రపాణి. రాత్రి నిశ్చింతగా పడుకుని నిద్రపోయింది. తెల్లారి చూస్తే ఆపై ఇక చెప్పలేకపోయాడు కొడుకు తల్లి మరణం గురించి. ఒక 20 మంది పోగయ్యారు మరణించిన అఖిలా మేడంకి నివాళి అర్పించడానికి. పార్థివదేహం తల దగ్గర లామినేట్ చేయించిన చిన్నపాటి చేతిరాత. అదో ఇదో గుర్తుంచుకోమని నాకు చెప్పొద్దు. చెబుతున్నది నేను అర్థం చేసుకోవాలని శ్రమపడద్దు. గుర్తున్నది చాలు. విశ్రాంతిగా పడుకుని కళ్ళు మూసుకున్నప్పుడు ముంజేతి మీద నీ మెత్తటి స్పర్శ కావాలి నాకు. ఊహకు కూడా అందనంత గజిబిజి నా మాట, నా నడత. ఒప్పుకుంటాను. నాకు నేనే దూరమైనప్పుడు కావాలి నాకు నీ హస్తం, నా ఆసరా. విసుక్కోకు, తిట్టకు, ఆగ్రహించకు. ఇంతకు మించి చేతకాదని యత్నించి విఫలమైన నాకు బాగా తెలుసు. జారిపోయి మిగిలిన నాతో కడదాకా నిలుస్తావుగా. 8 ఏళ్ల కిందట అమ్మ డైరీల్లోని మాటలివి. అందంగా ఫోటో ఎడిట్ చేయించి ఫ్రేమ్ కట్టించి నేనే తగిలించాను గోడకి. ఇండియాకి తిరిగి వచ్చినప్పుడు చదువుతున్న చక్రపాణికి దగ్గరగా వచ్చి సన్నటి నీటి పొర కంటిపాపల్లో తొంగి చూస్తుండగా గద్గద స్వరంతో చెప్పాడు శ్రీవత్స. అంత్యక్రియలు ముగిసిన 10 రోజులకు జరగాల్సిన కార్యక్రమము శ్రద్ధగా నిర్వహించాడు శ్రీవత్స. అతడి భార్య బిడ్డ కూడా విదేశం నుంచి వచ్చారు. మరో 5 రోజులకి విమానాశ్రయంలో వీడ్కోలు చెప్పేందుకు వచ్చిన చక్రపాణితో అన్నాడు శ్రీవత్స. నిస్సహాయ స్థితిలోని తల్లికి సేవ చేయగలగడం నాకు బ్రతుకులో దొరికిన వరమనిపిస్తూ ఉంది సార్. ఇవాళ నా వ్యక్తిత్వంలోని మంచికి యావత్తూ అమ్మే కారణం.
దౌర్బల్యాలన్నీ నేను అతికించుకున్నవే. ఆమెకు చేసిన సేవ నాకెప్పుడూ బరువు అనిపించలేదు. అమ్మ నన్ను అపరిచితుడుగా చూడ్డం మాత్రం నరకమనిపించింది. కళ్ళు చూస్తాయి, చెవులు వింటాయి, జ్ఞాపకాలను కప్పి ఉంచిన కంచు పరదా మాత్రం తొలగదు. అంతేనేమో డెమెన్షియా. ఒక కొడుకు చెయ్యాల్సిందంతా నిజాయితీగా చేశారు మీరు, మనస్ఫూర్తిగా అన్నాడు చక్రపాణి. ఇష్టంగా ఒక చిరునవ్వు, ప్రియంగా ఒక పలకరింపు, ఆమె మాట్లాడిన మాటను శ్రద్ధగా ఆలకించే ఒక చెవి, ఇవే నేను అమ్మకిచ్చిన చిన్న కానుకలు. అంతకు మించి నేనేమీ చెయ్యలేదు. నాకు మొట్టమొదటి స్నేహితురాలు మా అమ్మే. ఆమెకు చిట్ట చివరి స్నేహితుడిని నేనే అవ్వాలన్న స్వార్థం నాది. తల్లికి చేసిన సేవకు స్వార్థమని పేరు పెట్టుకునే మీలాంటి వాళ్ళు ఎక్కడోగాని తారసపడరు శ్రీవత్సగారు. Thank you. వెళ్తాను సార్. వెళ్ళొస్తాను అనడం లేదు, మళ్ళీ రానేమో. అంతా వదిలేసి ఒట్టి చేతులతో వెళ్తున్నట్టుంది. నవ్వడానికి యత్నిస్తూ కదిలి వెళ్ళిపోయాడు శ్రీవత్స. అవును, చాలానే వదిలిపెట్టి వెళుతున్నావు. ప్రతి తల్లికి ఒక నమ్మకం, ప్రతి మనిషికి ఒక పాఠం వదిలేసి వెళుతున్నావు. అద్దంలో ఆకాశాన్ని వినువు. చాలాసేపు అక్కడే నిల్చుండిపోయి లోలోపలే గొణుక్కున్నాడు చక్రపాణి.